ఈ movie almost year back shooting చేసాము. షూటింగ్ అంతా ముంబైలో జరిగింది. అండ్ ఎవ్రీథింగ్ గ్రాండియర్ సీజీ కానీ మోహన్ లాల్ గారితో వర్క్ చేయడం it's a great thing అండి. And I'm so happy Mohan Lal garu got the prestigious national award for Dada Saheb. Congratulate him. And ఈ సినిమా నాకెందుకు స్పెషల్ అంటే main Bollywood Ekta Kapoor, Connecticut and A V S ముగ్ మూడు ప్రొడక్షన్ హౌసెస్ అండి. దాంట్లో చేయడం నా అదృష్టం. And and happy to work with you brother. అసలు మామూలుగా ఉండే ఫైట్స్ మా ఇద్దరివి ఫైట్స్ ఉంటాయి. అండ్ సో నిన్నటి వరకు వేరే మూవీలో బిజీ ఉండే, then I'm here and thank you so much. Yeah.
Uh, press media andarki, thank you so much for coming and supporting us here today. And um, Vrusshabha is really a re- very powerful movie, and um, script wise gani, character wise gani, everything in this film, Nanda sir has uh, you know brought it all together in such a way that you won't expect anything. You just need to sit and watch the entire film from the beginning till the end. And the climax of this film is definitely mind-blowing, and hopefully <laughs> your minds will be blown. And I'm really grateful to be working with, uh, Mohanlal sir. He is a legend himself, and me being launched in the Malayalam industry with, with Vrusshabha is something really special for me and something that I never expected to happen uh, in such early stage of my career. And so many production houses have come together, uh, to produce this film, and uh, I would like to thank all of them, A V S Cinema, Connect Media, Balaji Telefilms, everyone. And coming to the distributors, feels like coming back home, <laughs> uh, with Geetha Arts and the entire team, uh, because I happened with them, and, uh, my first hit I got through Geetha Arts. So I'm really grateful to be working with them again for this Vrusshabha, and hopefully this is another feather in our caps. So thank you so much, and please do watch our movie Vrusshabha, twenty-fifth December in your nearest theaters. Thank you so much.
పాత్రికేయ మిత్రులకి, మీడియా సోదరులకి నమస్కారం. అలాగే ఈ సినిమా డైరెక్టర్ గారి గురించి చెప్పాలండి. మనందరికీ తెలుసు సురభి నాటకాలు. సో అట్లాంటి సురభి నాటకాలు కర్ణాటకలో.
ఫాదరు ఒక ఫైట్ మాస్టర్, ఫైటర్గా ఆయన ఉండి సడన్గా ఆయన చనిపోతే ఈ డైరెక్టర్ గారు వాళ్ళ అమ్మగారు జీవన ఆధారం ఎలాగ మనం గడపాలి అంటే వాళ్ళకి ఆ ఏ అయితే డ్రామాల్లో వాళ్ళు చేసేవాళ్ళో ఆ డ్రామాల్లో వాళ్ళ మదరు ఈ డైరెక్టర్ గారు చాలా కష్టపడి ఎట్టాగైనా సరే ఇండస్ట్రీలో నేను ఒక మంచి పేరు తెచ్చుకోవాలని వారు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వెళ్ళి అసిస్టెంట్ డైరెక్టర్గా, అసోసియేట్గా, కో డైరెక్టర్గా, డైరెక్టర్గా దాదాపు పన్నెండో సినిమా ఇది. ఆయన తీసిన ప్రతి సినిమా కన్నడలో సూపర్ డూపర్ హిట్. అలాగే పొగరు సినిమా మనందరికీ తెలుసు, ఆ కథ వారిదే. అలాగే కరెంటు తీగ, ఆ కథ కూడా నందకిషోర్ గారిదే. ఈ నందకిషోర్ గారు చాలా అద్భుతమైన డైరెక్టర్ అండి, చాలా హంబుల్ పర్సన్. అండ్ ఇప్పుడు కూడా నా ఫాదరు సోన్సో, నేను ఇప్పుడు గొప్ప డైరెక్టర్ని, గొప్ప సినిమా తీస్తున్నాను అని ఎక్కడ కూడా ఎప్పుడు అసలు ఒక్క పర్సెంట్ కూడా ఆ గర్వం అనేది ఆయన ఎప్పుడూ చూపించలేదు. ఎవరైనా సీనియర్ మోస్ట్ వస్తుంటే చైరు లేకపోయినా ఆయన లెగిసి మీరు ఆ అవతల వ్యక్తిని కూర్చోబెట్టి తర్వాత చైర్ తెప్పించుకొని కూర్చునే స్వభావం ఉన్న అంత మంచి డైరెక్టర్ అండి. అండ్ అలాగే ఈ డైరెక్టర్ గారు ఈ సినిమా కోసం ఎంతో కష్టపడ్డారు, బాలాజీ టెలిఫిలిమ్స్. అలాగే ఇప్పుడు దీంట్లో సూపర్ స్టార్ మోహన్ లాల్ గారు ఉన్నారు. అలాగే మరి డిస్ట్రిబ్యూటర్స్లో సూపర్ స్టారు మా అరవింద్ గారు, అలాగే లక్కీ హ్యాండ్ బన్నీ వాసు గారు ఇక్కడే ఉన్నారు. సో వీళ్ళు చేసే ప్రతి సినిమా అది సూపర్ డూపర్ హిట్ అవుతుంది. అండ్ అంతేకాకుండా మరి ఈ సినిమాలో చాలా కష్టపడిన యంగ్ హీరో అండ్ డైనమిక్, వీళ్ళ ఫాదర్ కూడా డైరెక్టర్ అండి లంకేష్ గారు, వారు కూడా కన్నడలో చాలా సినిమాలు తీస్తున్నారు. సో ఈ సినిమా ద్వారా తను రావటం, అండ్ తను యాక్ట్ చేస్తున్నప్పుడు అడిగాడు, సార్ మాకేమైనా టిప్స్ చెప్తారా అని. నువ్వు ఇండస్ట్రీకి కొత్త కాదు కదా, బై బార్న్ నువ్వు గోల్డెన్ స్పూను, అండ్ అలాగే మీ ఫాదర్ పెద్ద డైరెక్టరు, నువ్వు ఏం లేదు అదర్ లాంగ్వేజ్లో సినిమాలు చూస్తుండు, ఆటోమేటిక్గా నీ యాక్టింగ్ నీకు డెవలప్ అవుతుంది అని చెప్పడం జరిగింది. సో తను మళ్ళీ సార్ మీరు చెప్పింది కరెక్టే, నేను అదర్ లాంగ్వేజ్లో కూడా సినిమాలు చూస్తున్నాను అండ్ తెలుగు కూడా నేర్చుకుంటున్నాను బాగా అని చెప్పాడు. అలాగే హీరోయిన్ అండ్ అలాగే ఇక మీ అందరికీ తెలుసు బలగంతో మంచి పేరు సంపాదించుకున్న మా మణికొండ కింగ్ సంజయ్, మామూలుడు కాదండి బాబు, మంచి ఆ సగం సగం సగమైనా మంది మొత్తం మా మా సగమే అనుకుంటాను, మొత్తం ఏదో రోజు లాగేసుకుంటాడండి. అండ్ అలాగే నిర్మాతలు బాలాజీ టెలిఫిల్మ్ అంటే చాలా లక్కీ హ్యాండ్ జితేందర్ గారు, వారితోటి తోఫా అనే సినిమాలో యాక్ట్ చేశా, వారితోటి దాదాపు మూడు సినిమాలు యాక్ట్ చేయడం జరిగింది. వాళ్ళ బ్యానర్లో ఈ సినిమా చేయటం, మోహన్ లాల్ గారు అలాగే చాలామంది ఆర్టిస్టులు ఈ సినిమాలో కనిపిస్తారండి. సినిమా ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ అవుతుంది. డైరెక్టర్ గారికి ఆల్ the best. And అలాగే ఎవరైతే నిర్మాతలు ఈ సినిమాకి ఉన్నారో వాళ్ళందరికీ ఆల్ the best చెప్తూ thank you so much ఈ అవకాశం కల్పించినందుకు.